మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేస్తున్నాము. 37వ కీర్తన 34వ వచనము, ఆయన నిన్ను హెచ్చించును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం యేసయ్య మార్గం అనుసరించి నడుచుకునే వారిగా ఉండాలి. దేవుని దృష్టికి తగ్గించుకునే వారిగా మనం ఉండాలి. బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం కలిగి మనం ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని యొక్క మాటలు ధ్యానించే వారిగా మనము ఉండాలి. అప్పుడే మనము దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. మనం యేసయ్య చేసే కార్యాల కొరకు ఓపికతో కనిపెట్టుకునే వారిగా ఉండాలి. ప్రార్థించే వారిగా ఉండాలి. ఎదురు చూసేవారిగా మనము ఉండాలి. దేవుడు తగిన సమయంలో మనల్ని హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడు. ఘనపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థనకు ప్రతిఫలము దేవుడు తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. బహుమానమును దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. సమృద్ధిని దయచేస్తాడు. మేలుల చేత దేవుడు మన హృదయమును తృప్తిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. దీన మనస్సు మనము కలిగి ఉండాలి. విరిగిన హృదయమును కలిగి ఉండాలి. దేవుని కొరకు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించే వారిగా మనము ఉండాలి. ఒక ప్రత్యేకమైన జీవితము జీవించే వారిగా మనం ఉండాలి. దేవుని యందు నిరీక్షణ కలిగి మనము ఉండాలి. దేవుని భయభక్తులు కలిగి మనము ఉండాలి. దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని మీద ఆధారపడే వారిగా ఉండాలి. దేవుని మీద ఆనుకునే వారిగా ఉన్నట్లయితే మనము దేవుడు మనకు జీవితాల్లో గొప్ప కార్యం జరిగిస్తాడు. దేవుని పైన బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా మనం ఉండాలి. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని అత్యధికంగా ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. దీవించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. యోసేపును తగిన సమయంలో దేవుడు హెచ్చించినట్టుగా మనము చూస్తున్నాం. అదే రీతిగా దావీదును కూడా దేవుడు తగిన సమయంలో హెచ్చించాడు. అదే రీతిగా దానియేలును కూడా దేవుడు తగిన సమయంలో హెచ్చించాడు. అదే రీతిగా మొర్దెకైని కూడా దేవుడు తగిన సమయంలో ఘనపరిచినట్టుగా మనము చూస్తున్నాం. అదే రీతిగా మనల్ని కూడా దేవుడు ఒక దినమున తగిన సమయంలో హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. అంతవరకు మనము ఓపికతో దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించే వారిగా మనం ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా. వీరిని హృదయంలో దయచేయండి అయ్యా, దీన మనసు దయచేయండి అయ్యా, నీ మాటకు లోబడ జీవితం దయచేయండి అయ్యా, నీ అందు భయభక్తుల జీవితం దయచేయండి తండ్రి, నీతో సహవాసముకు దయచేయండి అయ్యా. ప్రతిదినం నీ సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా. అయా నాయన తండ్రి, నీ మీద ఆధారపడే వారిగా, ఆనుకునే వారిగా ఉండాలి ప్రభా. అయా తండ్రి, ప్రతి విషయంలో నిన్ను ఆశ్రయించాలయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. మాకు సమృద్ధిని అనుగ్రహించేవాడు తండ్రి. అయ్యా తగిన సమయంలో తను హెచ్చించేవాడు, ఘనపరచువాడు తండ్రి. అయా నీకు స్తోత్రాలు. ప్రతిఫలం అనుగ్రహించేవాడు, బహుమానం అనుగ్రహించేవాడు తండ్రి. అయా నీకు స్తోత్రాలైనా ఆయన తను చేసిన కార్యాల కొరకు ప్రభా నిరీక్షణతో ఓపికతో కనిపెట్టుకునే వారిగా ఉండాలి ప్రభా, ఎదురు చూసే వారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు. నీ అందు భక్తి జీవితం దయచేయండి అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. మా దేశానికి కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి బాధలు సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి బాధ సమస్యలు తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించు తండ్రి, దీవించు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపడి ప్రార్థన దేవుడు అర్ధ తగిన సమయంలో మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.